ఆన్లైన్ బూచోడి ఆట కట్టించండి ఇలా. పిల్లల్లో వ్యసనంగా మారుతున్న గేమింగ్. ప్రపంచవ్యాప్తంగా పది నుంచి పంతొమ్మిదేళ్ల పిల్లల్లో ఒకటి పాయింట్ మూడు శాతం మందిలో, భారత్లో అలాంటి వారు పంతొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మంది. గేమింగ్ కన్సోల్లో పేరెంట్ కంట్రోల్ వినియోగించాలంటున్న టీజీఎస్బి. నేను ఒక విషయం అడగదలుచుకున్నానండి. పేరెంట్స్ కంట్రోల్ చేయాలి, పేరెంట్స్ చూసుకోవాలి అంటున్నారు మీరు. తెలియని వాళ్ళ పరిస్థితి ఏంటి వీటి గురించి? పర్టికులర్గా ఈ రూరల్ ప్రాంతాల్లో నివసించే తల్లిదండ్రులు చదువుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు ఏంటి అని వాళ్ళకి ఎట్ట తెలిసిద్ది? నేనేమంటానంటే ఇండియాలో బెట్టింగ్ అనేది బ్యాన్, పోర్నోగ్రఫీ అనేది బ్యాన్. కానీ ఈరోజు పోర్న్ వీడియోస్ అని మనం గూగుల్లో కొడితే కొన్ని లక్షల వీడియోస్ వస్తాయి, లక్షలు. బ్యాన్ అన్నారు ఏవి మరి? చిన్న పిల్లోడు కొట్టినా వీడియోస్ అని ఎస్సీఎక్స్ అని కొడితే చిన్న పిల్లోడు కొట్టినా లక్షల వీడియోస్ వచ్చేస్తున్నాయి నెట్లో. బ్యాన్ అని చెప్పారు, ఏది మరి? బెట్టింగ్ యాప్స్ బ్యాన్ ఇండియాలో. ఇండియాలో బెట్టింగ్ ఇల్లీగల్ అని చెప్తారు. ఐపీఎల్ లాంటి పెద్ద పెద్ద ట్రోఫీలకి డ్రీమ్ లెవెన్ లాంటి బెట్టింగ్ సంస్థలే స్పాన్సర్షిప్ చేస్తాయి. బెట్టింగ్ యాప్స్ బ్యాన్, కానీ ఐపీఎల్ లాంటి ట్రోఫీలకి మాత్రం అయ్యే స్పాన్సర్షిప్ చేస్తాయి. బెట్టింగ్ మాత్రం బ్యాన్. ఇండియాలో బెట్టింగ్ పెట్టకూడదు. ఏంటంటే మీరు ఇచ్చేవి ఇస్తారు, బయటికేమో బ్యాన్ అని చెప్తారు. దొంగే దొంగ అంటారు ఇచ్చినట్టు ఇదంతా కూడా. hyderabad అంబర్పేట చెందిన ఒక ఇంటర్ విద్యార్థి ఆన్లైన్ గేమ్స్కి అలవాటు పడ్డాడు. తర్వాత బానిస అయ్యాడు. తొలుత తన తాత సెల్ ఫోన్లో పదిహేను వందలు వెచ్చించి గేమ్ ఆడిన అతడు తర్వాత తల్లి ఖాతా నుంచి ఆన్లైన్ చెల్లింపు మొదలుపెట్టాడు. ఒకసారి ఆమె నగదు ఉపసంహరణ నిమిత్తం బ్యాంకుకు వెళ్ళగా ఇరవై ఏడు లక్షల సొమ్ము విత్డ్రా అయినట్టు తెలియడంతో ఆమె షాక్ అయిందంట. తన పేరిట ఉన్న మరో బ్యాంక్ ఖాతాను తనిఖీ చేయగా అందులో తొమ్మిది లక్షలు కూడా మాయమయ్యాయి. hyderabad సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించగా పిల్లోడి నిర్వాహకం బయటపడింది. అసలు తల్లిదండ్రులు తప్పు. పిల్లల చేతులకి ఫోన్ ఇవ్వటం, ఇచ్చినా పేరెంట్ కంట్రోల్లో పెట్టాలి దాంట్లో. లేకపోతే ఇందులో నుంచి డ్రా అవుతుంటే, అమౌంట్ కట్ అవుతుంటే, మనీ దాంట్లో నుంచి విత్డ్రా అవుతుంటే ఆ మాత్రం సోయి ఉండదా మీకు? ఆ మాత్రం తెలియట్లేదా మీకు? మెసేజ్లు చూసుకోరా? డబ్బులు ఎక్కువైపోయి వీళ్ళంతా కూడా. సెల్ ఫోన్లు, పర్సనల్ కంప్యూటర్లు, గేమింగ్ కన్సోల్స్ ప్లాట్ఫామ్లు, ఆన్లైన్ ఆటలు పలువురు పిల్లలు వ్యసనపరులుగా, వాటికి బానిసలుగా మారుస్తున్నారు. ఆటలు కొనాలంటూ గేమింగ్ కంపెనీలు పిల్లలపై ఒత్తిడి పెంచుతున్నాయి. వాళ్ళు చేస్తారు, మనకి బుద్ధి ఉండాలి కదా తల్లిదండ్రులకి అంటా నేను. ఇది వారిలో మానసిక సమస్యలకు, తల్లిదండ్రుల సొమ్మును దొంగచాటుగా ఆన్లైన్ ఆటలకు ఊడ్చేసే పరిస్థితి దారితీస్తుంది. అప్రమత్తం కావాలి. గేమింగ్ కన్సోల్స్పై కూడా నిఘా పెట్టాలి. ప్లే స్టేషన్లు, ఎక్స్బాక్స్లు వీటన్నిటిపైన కూడా నిఘా పెట్టాలి. ఎందుకంటే పిల్లలు ఏం చేస్తున్నారు, ఏమి యాప్స్ ఇన్స్టాల్ చేస్తున్నారు, ప్రతిదానికి పేరెంటింగ్ కంట్రోల్ పెట్టాలి. వాళ్ళకి మెయిల్ ఐడి మీరు క్రియేట్ చేసి ఇస్తున్నప్పుడు thirteen plus eighteen plus limit పెట్టి ఇవ్వాలి. మీరు ఏ యాప్ వాళ్ళు ఇన్స్టాల్ చేస్తున్నా ఏదైనా ప్రతిదానికి మీకు నోటిఫికేషన్ వచ్చేలా అరేంజ్ చేసుకోవాలి. కొన్ని కొన్ని యాప్స్ వచ్చాయి, పిల్లల ఫోన్లో పెట్టేసి ఆ యాప్స్ పెడితే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు, ఏం కాల్స్ మాట్లాడుతున్నారో కూడా మీకు తెలిసే పరిస్థితి ఉంది వాళ్ళు రేపు. అవి తెలుసుకోవాలి. పిల్లలతో అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉండాలి. వాళ్ళు దేనికైనా బానిస అయ్యారా, ఏదైనా టెన్షన్లో ఉన్నారా అని తెలుసుకుంటూ ఉండాలి. ఎప్పుడు మీ జీవితమే కాదు, పిల్లల్ని కూడా చూస్తూ ఉండాలి. లేకపోతే వాళ్ళు ఇలా చేదాటిపోతారు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి వాళ్ళు దేనికైనా బానిసలుగా మారారు అంటే తిరిగి వాళ్ళని తీసుకోవడం చాలా కష్టం.
వాళ్ళు బలవన్మరణాలు పాల్పడతారు. చాలా కష్టం తిరిగి తేవటం. అది బెట్టింగ్ కావచ్చు, పోర్నోగ్రఫీ కావచ్చు, online games కావచ్చు, ఇంకేదన్నా ఇంకేదన్నా కావచ్చు. ఒక్కసారి వాళ్ళు అలవాటు పడితే తిరిగి బయటికి తేలేం వాళ్ళని. పిల్లలు ఏం చేస్తున్నారు, పిల్లలు ఏం ఆడుతున్నారు అంశాలపై దృష్టి సారించండి దయచేసి తల్లిదండ్రులు. కాసేపు వాళ్ళతో టైం కేటాయించండి. టీచర్స్ కూడా చూస్తుండండి పిల్లలు ఏం చేస్తున్నారు. ఎప్పుడు ర్యాంకులు మార్కులే కాదు, పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది, వాళ్ళ మానసిక స్థితి ఎలా ఉందనే అంశాలపైన కూడా మీరు చూస్తూ ఉండాలి టీచర్లు. లక్షల లక్షల ఫీజులు దబ్బటం కాదు, మీరు పిల్లలు ఎట్లా ఉన్నారో కూడా చూస్తుండాలి మీరు.